సంతకం పెట్టానంట.
పెట్టించారంటున్నారు. హ్మ్.
అది నిజమైతే అంతవరకు ఓకే. మరి ఈ అమ్మాయి వేరే పెళ్లి చేసుకుందా లేదా, ఆ భర్త బయటికి రావాలి.
హ్మ్. హ్మ్.
ఆ భర్త చెప్పట్ల.
హ్మ్.
ఈ అమ్మాయి కంప్లైంట్ పెట్టాలి. ఇప్పుడు ఒక ఆస్పెక్ట్లో ఏంటంటే, నన్ను ఇట్లాగా నా మాజీ భర్త వేధిస్తున్నాడు, ఇలాగా పరువు తీస్తున్నాడు అని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు, అట్లా కోర్టు కంప్లైంట్ ఇవ్వచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అమ్మాయి ఇంతవరకు చేయలే అంటే ఏంటి, అక్కడ భయపడుతున్నారా?
హ్మ్. అంటే లీగల్‌గా అలా వెళ్తే లీగల్‌గా డైవర్స్ తీసుకోకుండా రెండో పెళ్లి చేసుకోవడం అప్పుడు మళ్ళీ అది నేరం అవుతది కదా!
అంతే కదా.
అందుకని ఆమె కేసు ఆ వైపు ఎళ్ళట్లేదేమో.
అది అంటే మామూలుగా దీని గిరిజన సాంప్రదాయాల ప్రకారం విడాకులు తీసుకుని ఉంటే ఏముండదు.
అంటే ఆ సాంప్రదాయాన్ని లీగల్‌గా యాక్సెప్ట్ చేస్తారా?
చేస్తారు. ఇప్పుడు ముస్లిమ్స్ దాంట్లో ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు,
హ్మ్. అంటే వాళ్ళకసలు ముస్లిం లా సెపరేట్‌గా ఉంది కదా!
ఇది కూడా అంతే. గిరిజనది కూడా, గిరిజన చట్టానికి కూడా అంతే.
ముస్లిం చట్టం ఉంది కాబట్టి వాళ్ళకి.
ఇప్పుడు మొన్న ముగ్గురు పెళ్లి చేసుకున్నాడని ఒక అబ్బాయిది వచ్చింది గుర్తుందా, ఖమ్మం జిల్లాది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని ఏం చేయాలో పోలీసులు యాక్షన్ ఎందుకు తీసుకోవాలా?
హ్మ్.
గిరిజన సంప్రదాయంలో ఇవి ఉంటాయి,
ఓకే. హుహు. హ్మ్.
ఉంటుంది
అది చట్టరీత్యా జరిగిందే అయితే ఒకవేళ జరిగితే గనక.
అంతే. వాళ్ళ సంప్రదాయ రీత్యా జరుగుతుంది అది.
హ్మ్. ఇక్కడ విజయసాయి రెడ్డిని ఎందుకు టార్గెట్ చేసుంటారు అని అనుకోవాలి? నిజంగా ఏమన్నా ఈయనకి ఆయనకి గొడవలున్నాయా? ఒక రాజ్యసభ ఎంపీగా ఉన్న వ్యక్తిని, వైసీపీలో ఉన్న నాయకుడిని టార్గెట్ చేయడం.
ఇప్పుడు బేసిక్గా దాంట్లో విజయసాయిరెడ్డి దగ్గరికి వెళ్ళింది కాబట్టి విజయసాయిరెడ్డి అన్నాడు.
అదే.
ఆయన ఇంకెవరి పేరు ఎందుకు చెప్పాలి రాజకీయం?
హ్మ్. హ్మ్. అంటే ఏదో విల్లా కొనుక్కోవడానికి కూడా డబ్బులిచ్చారు. అప్పుడు ఈయన కొనమన్నాడు.
అదే అనేది.
ఇవన్నీ విజయసాయి రెడ్డి ఎందుకివ్వాలి డబ్బులు?
అప్పుడు మరి ఈయన ఎట్లా చూసుకున్నాడు, అప్పుడు ఎట్లా వదిలేశాడు ఈయన, అది కూడా లెక్క కదా.
అదే కదా! హ్మ్. హ్మ్. కానీ ఇది వైసీపీకి కూడా, వైసీపీ ప్రతిష్టను కూడా దెబ్బతీసే ప్రయత్నమా? వైసీపీ కూడా దీని మీద రెస్పాండ్ అవ్వాలా? ఒక పెద్దల సభకు పంపించింది విజయసాయి రెడ్డి అనే వ్యక్తిని. రాజ్యసభ ఎంపీగా ఉన్నారాయన. ఇప్పుడు ఆయనే ఒక పెద్దల సభలో ఉన్న నాయకుడు ఇలాంటి, ఎందుకంటే ఇంతకుముందు ఒక పృథ్వీరాజ్ విషయం వదిలేద్దాం. ఆయన రాజీనామా చేశారు, బలవంతంగా చేయించారు, అప్పుడు అయిపోయింది. తర్వాత ఒక అంబటి రాంబాబు మీద, అవంతి శ్రీనివాస్ మీదో, లేదంటే ఆ ఎంపీ మాధవ్ విషయంలోనో వీళ్ళ మీద చర్యలు తీసుకోలేదు, సైలెంట్ గా ఉంది అనేది వేరే రకంగా.